డిప్యూటీ కమిషనర్ సురేంద్రారెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ సాంప్రదాయ బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేట్లు తోకల శ్రీనివాసారెడ్డి, సంగీత గౌరీశంకర్, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు సదాలక్ష్మి హాజరయ్యారు. డ్వాక్రా గ్రూపు మహిళలు, జీహెచ్ఎంసీ మహిళా సిబ్బంది పూలతో బతుకమ్మలను పేర్చి బతుకమ్మ పాటలు పాడుతూ ఉత్సాహంగా పాల్గొన్నారు.
బతుకమ్మను అందరి టీమ్స్కి రాజేంద్రనగర్ వాడికి ఫస్ట్ ప్రథమ బహుమతి మరియు తృతీయ బహుమతి అత్తాపూర్ సంబంధించి ఉన్నది. కార్పొరేటర్ మరియు డిప్యూటీ కమిషనర్ చేతుల మీదుగా.
పాల్గొంటున్న కమిషనర్ సురేందర్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా సదాలక్ష్మి గారికి, మరి ముఖ్యంగా ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమంలో అక్కలందరూ పాల్గొన్నందుకు మళ్ళొకసారి అందరూ కూడా బతుకమ్మ పండుగ మరి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తారు. నిజంగా చెప్పాలంటే ఈరోజు దసరా పండుగలాగా ఉంది. అంటే ఈరోజు కూడా ఒక దసరా పండుగలాగా ఉంది. ఇది మున్సిపల్ ఆఫీస్లో లేదు, దసరా పండుగలాగా ఉంది. అందరూ కూడా మంచిగా చక్కగా తయారయ్యి నిజంగా కూడా అంత ఉత్సాహంతో, అంటే రోజు ఇంట్లో పండుగలాగా ఇది మన ఇల్లు లేకపోతే ఇది మన కుటుంబం అన్నట్టు మీరు అందరూ వచ్చి పాల్గొంటుంది. నేను అందరికి మనస్ఫూర్తిగా మళ్ళొకసారి అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే మనం ఇంట్లో ఏ విధంగా మన కాలనీలో ఏ విధంగా పాల్గొంటామో ఈ విధంగా మీరు అందరూ కూడా మీరందరూ మీ నా చుట్టాలు అనే విధంగా మీరు పాల్గొంటా ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. మరి ఈరోజు ఆ దేవుని దయ వల్ల ఈ దసరా పండుగలో అమ్మవారి తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలా, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మళ్ళొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన తెలంగాణ సాంప్రదాయానికి పెట్టిన పేరు బతుకమ్మ కాబట్టి ఈ పండుగ ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నందుకు, మళ్ళీ దీన్ని నిర్వహిస్తున్నందుకు మనస్ఫూర్తిగా డీసీ గారు కావచ్చు, లేకపోతే డిపిఓ గారు కూడా.